ఐదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఇసుక దోపిడీ మనందరం కూడా ప్రత్యక్షంగా అనేక ఉదాహరణల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. NationalGreenTribunal వద్దు అని చెప్పినా సరే అడ్డగోలుగా ఏ విధంగా ఇసుక తవ్వకాలు జరుపుతున్నారో, కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ యొక్క క్లియరెన్స్లు ఏమీ లేకుండా అడ్డగోలుగా ఇసుక దోపిడీ ఏ విధంగా జరుగుతుందో మనం అనేక కథనాల ద్వారా మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించడం జరిగింది. ఎంత అడ్డగోలుగా ఇసుక దోపిడీ జరుగుతుందో, దాదాపుగా నలభై యాభై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇసుక స్కామ్ ఈ ఇసుకాసురుడైనటువంటి జగన్ రెడ్డి పాల్పడినటువంటి విషయం ఆయన కూడా ఒక ప్రజెంటేషన్ ద్వారా పూర్తి ఆధారాలతో వివరించడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఒకటి మే నుండి కూడా కొన్ని బూటకపు టెండర్లు నడిపి కొన్ని బినామీ కంపెనీలని తెర మీదకి తీసుకొచ్చి వాళ్ళ పేర్లతో అడ్డగోలుగా దోచేస్తున్నారు. మే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఒక రెండున్నర సంవత్సరాల పాటు జయప్రకాష్ పవర్ వెంచర్స్ పేరుతో రెండు వేల ఇరవై మూడు నవంబర్ డిసెంబర్ వరకు కూడా జేపీ పవర్ వెంచర్స్ పేరుతో అడ్డగోలు దోపిడీ. ఆ తర్వాత మళ్ళీ టెండర్ల పేరుతో ఈసారి ఇంకొక రెండు కంపెనీలను తెర మీదకి తీసుకొచ్చి సీఎం సోదరుడైనటువంటి అనిల్ రెడ్డే స్వయంగా ఈ ఇసుక దోపిడీని అంతా కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో టెండర్లు పిలిచినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ పక్షాన్ని మేము గట్టిగా డిమాండ్ చేశాం. ఈ టెండర్లన్నీ కూడా పచ్చి బూటకం, ముందుగానే ఒక కంపెనీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని తెలివిగా ఆ కంపెనీని తెర మీదకు తీసుకొచ్చి ఇవాళ అడ్డగోలుగా ఇసుక దోపిడీకి మీరు తెరలేపారు. పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు నామమాత్రపు చెల్లింపుకే ఇసుక మొత్తం కూడా ఒక కంపెనీకి మీరు ఏ రకంగా కట్టబెడతారు, ఇది దోపిడీ కాక మరేంటి అని మేము ఆ రోజున గట్టిగా నిలదీయటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. మనందరికీ తెలుసు, వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇసుక ఏ రకంగా దోచుకుంటా ఉన్నారో అవన్నీ చూసిన తర్వాతే పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లు ఏంటండి, ఇంత తక్కువకి అసలు మీరు టెండర్ ఏ విధంగా మీరు ఫైనలైజ్ చేస్తారని చెప్పి ఆ రోజున అడిగితే ఆనాటి ఆనాటే ఉందని ఈనాటి వరకు కూడా ఆయనే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా గనుల శాఖ ముఖ్య కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది గారు, వీరిద్దరూ కూడా మీడియా ముందుకు వచ్చి అబ్బబ్బే అసలు చాలా పారదర్శకంగా మేము టెండర్లు పిలిచాం, అసలు ఆ కంపెనీకి కూడా దీనిలో పాపం పెద్దగా మిగిలేదేమీ లేదు, రెండు సంవత్సరాల పాటు ఇసుక టెండర్లు ఇసుక తవ్వకాలు వారు వారు నిర్వహిస్తే మిగిలేది పాపం వాళ్ళకి డెబ్బై రెండు కోట్లు మాత్రమే. ఇదిగోండి ఆనాడు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి వార్త నేను చదివి వినిపిస్తా ఉన్నా. మార్చు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటిన అంటే ఈ టెండర్లు ఖరారు అయినటువంటి సందర్భంలో స్వయంగా గనుల శాఖ ముఖ్య కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది గారు అన్న మాటలు, ఇసుక విక్రయాలలో మిగిలేది డెబ్బై రెండు కోట్లు మాత్రమే. ఆరోపణలు చేసిన వాళ్ళు టెండర్లు ఎందుకు వేయలేదు, వాళ్ళకు ఆ విలువ తెలుసా, పారదర్శకంగా చేస్తే విమర్శలు బాధాకరం అని ఆయన మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, ఏటా రెండు కోట్ల టన్నుల విక్రయాలతో కేవలం తొమ్మిది వందల యాభై నుండి తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల వ్యాపారం మాత్రమే జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఏటా రెండు కోట్ల టన్నులు మాత్రమే ఇసుక విక్రయాలు జరుగుతాయి అని చెప్తూ, దాని ద్వారా వచ్చేది కేవలం ఒక తొమ్మిది వందల యాభై కోట్లు, దానిలో ఏడు వందల అరవై ఐదు కోట్లు ప్రభుత్వానికి చెల్లిస్తే పాపం ఆ జయప్రపా జయప్రకాష్ పవర్ వెంచర్స్ కంపెనీకి మిగిలేది అరవై నాలుగు కోట్లు మాత్రమే. నిర్వహణ నిర్వహణ ఖర్చులు అరవై నాలుగు కోట్లు అవుతాయి, ఇక మిగిలేది ముప్పై ఆరు కోట్లు మాత్రమే. రెండు సంవత్సరాలకి డెబ్బై రెండు కోట్లు మాత్రమే ఆ సంస్థకి మిగులుతాయి. పాపం చాలా ఉదార స్వభావం కలిగినటువంటి సంస్థ, ఏదో పాపం చారిటీ కోసం మన రాష్ట్రానికి వచ్చినట్టు కేవలం డెబ్బై రెండు కోట్లు లాభం ఆర్జించడానికి పాపం రెండు సంవత్సరాల పాటు ఇసుక తవ్వకాలు జరపడానికి జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారు వచ్చినట్టు ఆయన అన్న మాటలు. అదేవిధంగా మంత్రి పెద్దిరెడ్డి, ఇసుకపై వచ్చేది తొమ్మిది వందల యాభై కోట్లయితే వేల కోట్ల అవినీతి ఎలా జరుగుతుంది? మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈయన కూడా ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడినటువంటి పదజాలాన్నే ఆయన కూడా ప్రయోగించి ఆయన కూడా ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేశాడు. సో ఇప్పుడు వాస్తవాలు ఏంటో ఒకసారి మనం గమనించుదాం. ఈ రోజున ఒక కీలకమైనటువంటి డాక్యుమెంట్ని నేను మీడియా ద్వారా రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతూ ఉన్నా. ఈ డాక్యుమెంట్ ఏంటంటే స్వయంగా V G Venkatreddy, directorate of director of mines and geology, ఆయన to the director general G S T intelligence government of India వారికి రాసినటువంటి లేఖ. ఎప్పుడు రాశారండి? పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున.
సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడున మన director mines and geology Venkatareddy గారు సాక్షాత్తు director general G S T intelligence government of India వారికి రాసినటువంటి లేఖ ఇది. ఎందుకు ఈ లేఖ రాయాల్సి వచ్చింది అంటే, జిఎస్టీ ఇంటెలిజెన్స్ వారు ఇక్కడ జరుగుతున్నటువంటి ఇసుక తవ్వకాలపైన అనేక అనుమానాలు వచ్చి వారు వీరిని అనేక వివరాలు అడగటం జరిగింది. I invite kind attention to the subject and references cited. I'm to inform that in compliance to the summons dated thirty one eight twenty twenty three, అంటే జిఎస్టీ ఇంటెలిజెన్స్ వారు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున సమన్స్ జారీ చేశారు. ఎవరికి? డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ వారికి సమన్స్ జారీ చేస్తే ఆ సమన్స్ అందుకుని W Balachandrasekhar Balachandrasekhar additional director mines and geology, ఆయనతో పాటు శ్రీ నాగేశ్వరరావు జనరల్ మేనేజర్ అకౌంట్స్, వీరిద్దరూ కూడా ఆ సమన్స్ అందుకుని జిఎస్టీ ఇంటెలిజెన్స్ వారి ముందు హాజరవటం జరిగింది. ఎప్పుడు? నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున సమన్స్ జారీ అయితే సెప్టెంబర్ నాలుగున Chandrasekhar additional director mines and geology, Shri Nageswararao general manager finance A P M D C ఇద్దరు కూడా సెప్టెంబర్ నాలుగున హాజరవటం జరిగింది. ఆ రోజున కూడా అనేక ప్రశ్నలు వీరిని అడిగితే కొన్ని ప్రశ్నలకు వీళ్ళు జవాబులు సరిగా చెప్పకపోయేసరికి మళ్ళీ కూడా ఈ లేఖ ద్వారా ఆ ప్రశ్నలన్నిటికీ నేను జవాబులు ఇస్తున్నానని చెప్పి సెప్టెంబర్ పదకొండున వెంకట్రెడ్డి డైరెక్టర్ జనరల్ జిఎస్టీ ఇంటెలిజెన్స్కి రాశారు. సో జిఎస్టీ వారు అడిగినటువంటి ప్రశ్నలేంటి, వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి సమాధానాలు ఏంటో మనం వింటే, జయప్రకాష్ పవర్ వెంచర్స్ అనే కంపెనీకి టెండర్ ఖరారు చేసిన తేదీనే పన్నెండు వందల యాభై కోట్లు, సుమారు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల భారీ బహుమానాన్ని జగన్ సర్కార్ ఏ రకంగా ఇచ్చిందో మనకు అర్థమవుతుంది. ఇందాక పాపం గోపాలకృష్ణ ద్వివేది గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పాపం అండి జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాళ్ళు, వాళ్ళకి మిగిలేదు డెబ్బై రెండు కోట్లే, అసలు ఏమీ మిగలదు వాళ్ళకి అని ఏదైతే చెప్పారో అది పచ్చి అబద్ధం. టెండర్ ఖరారు చేసిన రోజునే ఇంకా జేపీ పవర్ వెంచర్స్ వాళ్ళు ఇసుక తవ్వకాలు ప్రారంభించక ముందే దాదాపు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల భారీ నజరానాన్ని జగన్ సర్కార్ ఇచ్చేసింది సార్. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. జిఎస్టీ ఇంటెలిజెన్స్ వాళ్ళు వెంకటరెడ్డి గారికి ఏమని అడిగారంటే ప్రశ్న, please provide the details of sale of sand done by you for the period September two thousand nineteen to July twenty twenty three.
సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఇసుక అమ్మకాలు వివరాలు మాకు తెలియజేయండి అని జిఎస్టీ వాళ్ళు అడిగారు. అడిగితే మన వెంకటరెడ్డి గారు సమాధానం ఇచ్చారు. It is to submit that from September twenty nineteen to May twenty twenty one A P Mineral Development Corporation Limited being an agent conducted sand operations on behalf of Department of Mines and Geology, Government of Andhra Pradesh. September రెండు వేల పంతొమ్మిది అంటే గతంలో ఉన్నటువంటి చ- చంద్రబాబు నాయుడు గారి ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి మళ్ళీ ఇసుక అమ్మకాలని ఏపీఎండిసి కట్టబెడుతూ సెప్టెంబర్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి మొదటి నాలుగు నెలల్లోనే తీసుకున్నటువంటి అత్యంత దౌర్భాగ్యకరమైనటువంటి నిర్ణయం అది. సో సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి మే పదిహేను రెండు వేల ఇరవై ఒకటి అంటే జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారికి టెండర్ కట్టబెట్టే వరకు దాదాపు ఇరవై నెలల పదిహేను రోజుల పాటు ఏపీఎండిసి వాళ్ళు ఇసుక అమ్మకాలు చేశారు రాష్ట్రంలో. అదే విషయాన్ని నేను చెప్తూ the total sale proceeds of sand including internal transportation and door delivery is rupees two thousand six hundred and ten crores including G S T and the G S T liability is at five percent. రెండు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలండి. రెండు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలు. ఈ ఫిగర్ గుర్తుంది కదండి. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు అంటండి ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు రెండు వేల ఆరు వందల పది కోట్ల రూపాయల విలువైనటువంటి ఇసుక అమ్మకాలు చేశారంట. ఈ రెండు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలలో సరే డోర్ డెలివరీ ఛార్జెస్ కనుక మనం తీసేస్తే, ఎందుకంటే ఎవరైనా కావాలంటే శాండ్ డిపో దగ్గరికే వచ్చి ఇసుక తీసుకెళ్ళొచ్చు, అలా తీసుకువెళ్ళలేనటువంటి వారు డోర్ డెలివరీ అడుగుతారు, దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. కాబట్టి మనం న్యాయంగానే మాట్లాడదాం, ఏది మాట్లాడినా కూడా అడ్డగోలుగా మనం ఏ ఆరోపణ చేయొద్దు. సో డోర్ డెలివరీ ఛార్జెస్ దీనిలో ఏడు వందల పది కోట్ల తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు అని చెప్పి రాశారు. డోర్ డెలివరీ ఛార్జెస్ ఏది రెండు వేల ఆరు వందల పది కోట్ల రూపాయలలో ఏడు వందల పది కోట్ల తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు డోర్ డెలివరీ ఛార్జెస్ అన్నారండి. ఈ డోర్ డెలివరీ ఛార్జెస్ మనం తీసివేస్తే ఇక మిగిలింది పంతొమ్మిది వందల కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు. పంతొమ్మిది వందల కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు అంటే మన గౌరవనీయులైన వెంకటరెడ్డికి డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ వారు ఏం చెప్తా ఉన్నారండి, సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి మే పదిహేను రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై నెలల పదిహేను రోజుల కాలంలో మేము పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల విలువైనటువంటి ఇసుకని అమ్మాము అని చెప్పారు. అంటే మనందరికీ తెలుసు, మే ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి నుంచి కోవిడ్ స్టార్ట్ అయింది రెండు వేల ఇరవైలో. మార్చి నుంచి లాక్డౌన్ పెట్టారు. దాదాపుగా మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలల్లో పూర్తిగా లాక్డౌను, కోవిడ్ కలకలం. కాబట్టి ఈయన చెప్తున్నటువంటి సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి మే రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు నాలుగు నెలలు పూర్తిగా లాక్డౌన్కి పోయింది. కాబట్టి ఇరవై నెలల పదిహేను రోజుల కాలంలో నాలుగు నెలలు మనం కోవిడ్ లాక్డౌన్కి తీసేస్తే ఇక మిగిలింది పదహారు నెలల పదిహేను రోజులు. ఈ పదహారు నెలల పదిహేను రోజుల్లోనే పంతొమ్మిది వందల కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల విలువైనటువంటి ఇసుకను అమ్మారు. అంటే యావరేజ్న నెలకి నూట పదిహేను కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు విలువైనటువంటి ఇసుకను అమ్మారండి. నెలకి నూట పదిహేను కోట్లు. సరే, ఈ విషయం అలా ఉంటే తర్వాత ఈయన చెప్తారండి, post that period the right of excavation and sale of sand was awarded to Messrs Jaiprakash Power Ventures Limited for a premium amount of fifteen twenty eight crore for a period of two years. Premium amount అంటండి, పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్ల ప్రీమియం అమౌంట్కి జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారికి రెండు సంవత్సరాల పాటు టెండర్ని కట్టబెట్టారని మళ్ళీ అదే ప్రశ్నకు సమాధానంగా వెంకటరెడ్డి గారు రాశారు. ఇక్కడే పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ తెలిసేది ఇక్కడే. జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాళ్ళకి ఇసుక తవ్వకాలు కట్టబెట్టక ముందు వరకు నెలకి సుమారు నూట పదిహేను కోట్ల రూపాయల ఇసుక అమ్మినటువంటి ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే ఇరవై నాలుగు నెలలకి మనం లెక్కేస్తే నూట పదిహేను కోట్ల రూపాయల చొప్పున రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వచ్చినటువంటి అవకాశం ఉంది. ఇరవై నాలుగు నెలలకు రెండు సంవత్సరాల కాలానికి రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు, రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల బేస్ ప్రైస్ పెట్టాలి టెండర్ పిలిచినప్పుడు. మిస్టర్ వెంకటరెడ్డి, ఇవాళ నువ్వు చెప్పినటువంటి లెక్క ప్రకారం A P mineral development corporation September రెండు వేల పంతొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు కోవిడ్ లాక్డౌన్ జరిగినటువంటి నాలుగు నెలలు తీసేయగా యావరేజ్న నెలకి నూట పదిహేను కోట్ల రూపాయలు ఇసుక అమ్మకాలు చేశారని చెప్పి నువ్వే డైరెక్టర్ జనరల్ జిఎస్టీ ఇంటెలిజెన్స్ చెప్పావు. మరి నెలకి నూట పదిహేను కోట్ల రూపాయలు ఇసుక అమ్మకాలు ఏపీఎండిసి ఆధ్వర్యంలో జరిగినప్పుడు ఇరవై నాలుగు నెలలకి ఎంత జరగాలయ్యా? ఇరవై నాలుగు నెలలకి ఎంత జరగాలి? రెండు రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు. అంటే నువ్వు టెండర్లో బేస్ ప్రైస్ ఎంతకు పెట్టాలి? సరే, ఏపీఎండిసి వాళ్ళు ఇసుక తవ్వకాలు సరిగ్గా చేయట్లేదు, నువ్వు ఏదో ప్రైవేట్ కంపెనీకి ఇవ్వాలని చెప్పి టెండర్లు పిలిచావు. ఆ టెండర్లలో నువ్వు బేస్ మినిమం ప్రైస్ ఎంత పెట్టాలయ్యా? రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు నువ్వు బేస్ ప్రైస్ పెట్టాలి. టెండర్లలో పాల్గొనడానికి వచ్చినటువంటి ఏ ప్రైవేట్ కంపెనీ అయినా రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల కంటే అధికంగా పాడుకోవాలి. అటువంటిది నువ్వు పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకి ఏ రకంగా ఫైనలైజ్ చేసావా టెండర్? నువ్వు రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మినిమం ప్రైస్ పలకాల్సినటువంటి టెండర్ని పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకి నువ్వు ప్రీమియం అమౌంట్కి ఫైనలైజ్ చేసావా? అది ప్రీమియం అమౌంట్ కాదయ్యా, భారీ డిస్కౌంటెడ్ అమౌంట్. అది భారీ డిస్కౌంట్ అమౌంట్. దాదాపుగా ఎంత డిస్కౌంట్ ఇచ్చావు? రెండు వేల ఏడు వందల అరవై నాలుగు పాయింట్ మూడు రెండు కోట్లకి నువ్వు పదిహేను వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకి నువ్వు టెండర్ ఫైనలైజ్ చేసావంటే పన్నెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు రెండు కోట్ల భారీ డిస్కౌంట్ నువ్వు ఇచ్చావయ్యా. అంటే సుమారుగా పన్నెండు వందల యాభై కోట్లు. ఇవాళ అదొక బినామీ కంపెనీ కాబట్టి జయప్రకాష్ పవర్ వెంచర్స్ని తెర మీద పెట్టి అడ్డగాలుగా దోచుకునేది జగన్ రెడ్డి శాండ్ మాఫియా కాబట్టి నువ్వు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ ఇచ్చేస్తావా? ఎవడబ్బ సొమ్మయ్యా అది? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుకేమన్నా జగన్ రెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తి అది? It is the property of the state. It is a valuable natural resource which belongs to the state. అటువంటి రాష్ట్ర సంపద అయిన ఇసుక పైన పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల భారీ డిస్కౌంట్ ఇచ్చేసి ప్రీమియం రేట్ ఇచ్చావా పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లు? దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి, ఇది ఎంత పెద్ద భారీ కుంభకోణం అర్థం చేసుకోండి. స్వయాన వెంకట్రెడ్డి జిఎస్టి డైరెక్టర్ జనరల్కి రాసినటువంటి లేఖ ఆధారంగా మాట్లాడుతూ ఉన్నా. పోనీ ఆ పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లన్నా కట్టాడా జయప్రకాష్ పవర్ వెంచర్స్ అంటే అదే కట్టలేదు. ఆ విషయాన్ని కూడా ఇదే లేఖలో ఉంది. Please provide the details of the income received from Messrs Jaiprakash Power Ventures Limited during the period, వాళ్ళకి కట్టబెట్టినటువంటి పీరియడ్లో. దీనిలో ఆయన గారు అంటా ఉన్నారు, Messrs Jaiprakash Power Ventures Limited, the sale of sand was awarded to Jaiprakash Power Ventures Limited through e tender system for a premium amount of fifteen twenty eight crore for a period of two years and the work order was issued to them on twelve five twenty twenty one. Jaiprakash Power Ventures Limited has so far paid an amount of rupees one zero five nine point two four crore, thousand fifty nine point twenty four crore. పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకి టెండర్ కట్టబెట్టారంట. ఆ మహానుభావుడు చెల్లించింది వెయ్యి యాభై తొమ్మిది కోట్లంట. ఇది వెంకటరెడ్డి గారు డైరెక్టర్ జనరల్ జిఎస్టీకి ఇచ్చినటువంటి సమాధానం. ఎప్పుడండి? సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో. అంటే జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారి కాంట్రాక్టు మే రెండు వేల ఇరవై ఒకటి నుంచి మే రెండు వేల ఇరవై మూడు వరకు, ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలలు ఎక్స్టెన్షన్ అన్నారు. అంటే కాంట్రాక్ట్ పీరియడ్ యొక్క కాల పరపతి ముగిసిపోయిన ఇంకొక నాలుగైదు నెలల తర్వాత కూడా దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టాడు మహానుభావుడు. అసలు నువ్వు ఇచ్చిందే పన్నెండు వందల యాభై కోట్ల డిస్కౌంట్ రేటుకి. ఏమా Venkatareddy, Peddireddy, where are you mister Dwivedi?
ప్రజల్ని ఎంత బాగా నమ్మించే ప్రయత్నం చేశారా మీకు తెలీదా? ఏమా పెద్దిరెడ్డి నీకు తెలీదా? సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు నీ ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పంతొమ్మిది వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించిందన్న విషయం నీకు తెలీదా? నెలకి నూట పదిహేను కోట్ల రూపాయల ఇసుక అమ్మకాలు జరిగాయన్న విషయం నీకు తెలీదా? అన్నీ తెలిసే ఇవాళ నీ ముఖ్యమంత్రి బినామీ కంపెనీకి పన్నెండు వందల యాభై కోట్లు డిస్కౌంట్ ఇస్తారా? మళ్ళీ మీరు మీడియాకు ముందుకు వచ్చి పాపం అండి అసలు ఏమీ మిగలవండి, ఎంత డెబ్బై రెండు కోట్లు మాత్రమేనండి పాపం వాళ్ళకి మిగిలేది అని బేదరుపులు అరుస్తారా? రెండో పక్కన వాడు టెండర్ కాంట్రాక్ట్ ముగిసిపోయిన నాలుగు నెలలకు కూడా ఇంకా ఐదు వందల కోట్లు బాకీ పెడతాడా? దేనికి వసూలు చేయలేదా మీరు? వసూలు చేయరా? ఆ డబ్బులు వసూలు చేయరా మీరు? వా అసలు జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాడి లెక్క తేల్చకుండా, వాడి దగ్గర నుంచి బాకీ వసూలు చేయకుండా మళ్ళీ మీరు కొత్తగా టెండర్ బిల్స్ ఇంకోటికి ఎలా కట్టబెడతారా మీరు? అంటే అసలు ఈ కొత్త వాళ్ళకి ఎంతకి ఇచ్చారు రేట్ అది చెప్పండి. ఇప్పుడు ఈ భారీ డిస్కౌంట్లు ఈ స్కామ్ అంతా చూస్తా ఉంటే ఇప్పుడు అసలు కొత్తగా ఇచ్చినటువంటి ఆ ప్రతిమాకు కానీ ఆ జేసీ కేసు ఏదో రాజస్థాన్ కంపెనీకి అసలు ఎంతకి ఇచ్చారా మీరు? ఎందుకు చెప్పట్లా? వాడికి ఎంత డిస్కౌంట్ ఇచ్చారు? జయప్రకాష్ వారికే పన్నెండు వందల యాభై కోట్లు డిస్కౌంట్ ఇస్తే ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళకు ఒక రెండు వేల కోట్లు ఇచ్చేశారా? వాడు పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లని వెయ్యి కోట్లు కట్టాడు, వెయ్యి యాభై కోట్లు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎంతకు ఒక వెయ్యి ఒక ఏడు వందలకి ఇచ్చేసారా? పోనీ ఎంత డిస్కౌంట్కి దోచిపెట్టారా? ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇమ్మీడియట్గా ఆ వివరాలు మీరు చెప్పండి. జయప్రకాష్ వాళ్ళకి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ ప్రైస్కి తగలేసి ఇవాళ అసలు మీరు కొత్త టెండర్ ఎంతకి కట్టబెట్టారు? దానిలో అసలు is it it is not a secret document, దాన్ని ఎందుకు మీరు గోప్యంగా ఉంచుతా ఉన్నారు? ఎందుకు ఆ ఫిగర్స్ బయట పెట్టట్లేదు మీరు? మీరు తక్షణమే కొత్త టెండర్ ఎంతకి కట్టబెట్టారో మీరు ఆ వివరాలు చెప్పాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఇంకా ఎంత భారీ డిస్కౌంట్ దోచిపెట్టారో మీ అనిల్ రెడ్డికి ఆ వివరాలు కూడా బయటికి రావాలి. అంతే అదే అదే కాకుండా ఈ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ పరిస్థితి ఏంటి? జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాడు ఇప్పటి వరకు కట్టాల్సిన ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ పరిస్థితి ఏంటి? దాన్ని ఎప్పటికి వసూలు చే వసూలు చేయాలనుకుంటున్నారు మీరు? ఈ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టాన్ని ఎవరు భరిస్తాడా? మీ సైకో జగన్ భరిస్తాడా? మీ ఇసుకాసురుడు జగన్ రెడ్డి భరిస్తారా? కట్టండి డబ్బులు. మీరు చెప్పిన లెక్క ప్రకారమే రాష్ట్ర ఖజానాకి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇది ఎవడు కడతాడు? ఏమై పెద్దిరెడ్డి బాగా మింగావు కదా, కట్టు డబ్బులు కట్టు. నీ డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ లెక్క చెప్తా ఉన్నాడు.
లెక్క చెప్తా ఉన్నాడయా జిఎస్టీ ఇంటెలిజెన్స్ వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరిగిందో రాష్ట్ర ఖజానాకి, ఆ డబ్బులు సంబంధిత శాఖ మంత్రి పెద్దిరెడ్డి కట్టాలి. టెండర్ ఫైనలైజ్ చేసిన గోపాలకృష్ణ ద్వివేది కడతాడా, వెంకటరెడ్డి కడతాడా, లేదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కడతాడా? ఖచ్చితంగా జరిగినటువంటి నష్టాన్ని మీరే పూరించాలి, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మిమ్మల్ని అందరినీ కూడా బోన్లో నుంచోబెడతాం, ప్రతి ఒక్క రూపాయి వసూలు చేస్తాం, ప్రతి ఒక్క రూపాయి వసూలు చేస్తాం. పెద్దిరెడ్డి గుర్తుపెట్టుకో. రాష్ట్ర ఖజానాకి ఇంత పెద్ద పెద్ద చిల్లులు పెడుతూ అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు ఇసుక మీరు మింగేస్తూ బినామీ కంపెనీలను తెర మీదకి తీసుకొచ్చి ఇష్టానుసారం వాళ్ళకి టెండర్లు కట్టబెట్టి భారీ భారీ డిస్కౌంట్లు ఇచ్చేసి టెండర్లు కట్టబెట్టి ఇంత అడ్డగోలుగానా? మళ్ళీ మీరు పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అని మీరు కబుర్లు చెప్పటం. కాబట్టి తక్షణమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియా ముందుకు రావాలి.